ఒకటవ కీర్తన పదిహేనవ వచన భాగంలో చదువుకున్నట్లయితే, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమల్లో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. శ్రమల్లో నువ్వు ఎవరికి మొర్రపెట్టాలో వాక్య భాగం తెలియచేస్తుంది ఈరోజు. నీకు శ్రమ కలిగినప్పుడు నువ్వు మొర్రపెడుచున్నావా? శ్రమ కలిగిన దినాన్ని కృంగిపోతున్నావా? లేదంటే నేను ఈ శ్రమలో నుంచి ఎలా రావాలో అని ఆలోచన చేసుకుంటూనే ఉండిపోతున్నావా? నువ్వు అక్కడే ఉండిపోతున్నట్లయితే ఆ శ్రమలో నీకు ఉపశమనం కలుగుతుందా? శ్రమలో నుంచి నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. ఆయన నీ ప్రార్థన ఆలకించి ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు కదా, నా ప్రార్థనకి జవాబు వస్తుందో రావట్లేదో, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడో లేదో, నా ప్రార్థన దేవుని సన్నిధి చేరిందో లేదో అనుకుంటున్నావేమో. వాక్య భాగంలోనే దేవుడు చాలా క్లియర్గా మాట్లాడుతున్నమాట. అతడు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. అతడు పడుతున్న కష్టంలో నుంచి, శ్రమంలో నుంచి నేను విడిపిస్తాను. అతన్ని నేను ఆదుకుంటాను, అతనికి నేను తోడై ఉంటాను, అతన్ని నేను మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఈ రాత్రికాల సమయంలో. ఎవరైతే శ్రమల్లో ఉన్నారో, ఎవరైతే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మనకి మనకి తెలియకపోవచ్చు, కానీ చెప్పుకుంటేనే తెలుస్తుంది మనకి. ఒక వ్యక్తిని చూసినప్పుడు ఆ వ్యక్తి ఎంత కష్టంలో ఉన్నాడో మనం గుర్తించగలమా? గుర్తించలేం. కానీ నీ దేవుని సన్నిధిలో పాదాలు మోపి నువ్వు ప్రార్థించినప్పుడు, మోకలేసి ప్రార్థించినప్పుడు తప్పకుండా నీ మొర దేవుడు ఆలకించబోతున్నాడు. ఆయన నీ ప్రార్థనను త్రోసివేయట్లేదు. నీతివంతుల ప్రార్థనను త్రోసివేయనని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నువ్వు నీతివంతుడివైతే, నువ్వు నీతిగా జీవిస్తే నీవు భయపడాల్సిన అవసరం ఏముంది? ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో మొర్రపెట్టు, కన్నీరు కార్చు, ఉపవాసముండు, యథార్థంతో ప్రార్థించు, ఎదురుచూడు, విశ్వాసం కలిగిన బిడ్డగా జీవించు. దేవుడు తప్పకుండా నీ మొరని ఆలకిస్తాడైనా నిన్ను త్రోసివేయడు. నీ మొరను ఆలకించి ఆయన జవాబిచ్చే దేవుడు, నీకు తోడై ఉండే దేవుడు, నిన్ను ఆయన ఉన్నతమైన స్థలములో ఉంచే దేవుడు. ఎక్కడ ఉంచుతాడో తెలుసా? ఉన్నతమైన స్థలములలో. ఎప్పుడంటే నీవు ఆయన చెంతకు చేరినప్పుడు. చాలా మంచి మంచి పాటలు ఉంటాయండి. ఆ పాటల్లో అర్థాలు వింటున్నప్పుడు హృదయం పులకించిపోతుంటుంది. ఆయన చెంతకు చేరినప్పుడే మనకు నిజంగా అదృష్టవంతులు మనం. ఆయనతో మనం సహవాసం చేయాలి, మనుషులతో కాదు, ఈ లోకంతో కాదు. ఈ లోకాన్ని జయించిన యేసుతో మనం సహవాసం చేస్తే లోకంలో ఎదురయ్యే ప్రతి శ్రమలో నుంచి, కష్టములో నుంచి, ప్రతి విధమైన దుఃఖం కావచ్చు, కన్నీరు కావచ్చు, వేదన కావచ్చు, ఏదైనా కానీ చాలా సులువుగా మనం బయటపడగలం. అందుకే వాక్యం సెలవిస్తుంది, మానవులు ఎంతైతే శ్రమను భరించగలుగుతారో, ఎంతైతే అనుభవించగలుగుతారో అంతే శ్రమను దేవుడు మనకు అనుగ్రహించాడు, కలగజేస్తాడు, కానీ అంతకు మించి కాదు. కాబట్టి అందరం కూడా విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మీ మొర ఆలకిస్తాడు. మీరున్న కష్టం నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. God bless you.